రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే అది టీడీపీకే సాధ్యమని అభివృద్ధికి ఆద్యం పోసిన వ్యక్తి దివంగత మాజీ ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు అని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. సోమవారం రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో వైసీపీ నుండి టీడీపీలోకి వెలుగుబంటి సూరిబాబుతో పాటు కొన్ని కుటుంబాల వైసీపీ కార్యకర్తలు టీడీపీలోకి చేరారు. వారిని రామకృష్ణారెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి గురించి చంద్రబాబును విమర్శిస్తున్నారని, టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమంపై మీరు బహిరంగ చర్చకు సిద్ధమా అని జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరారు.
ఇచ్చేసిన తెలుగుదేశం ఇవాళ మీ అందరికీ స్పష్టంగా తెలియజేసేది ఒకటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటూ సభలు పెడతా ఉన్నాడు. ప్రజలు మీ ఫ్యాను రెక్కలు విరిచేయటానికి సిద్ధంగా ఉన్నారు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిన్ను ఇంటికి పంపించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఏ రోజు పోలింగ్ వస్తుందా అని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తా ఉన్నారు. నిన్ను ఇంటికి పంపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అవాకులు చవాకులు మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇవాళ ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి పైన, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన సంక్షేమం పైన, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం పైన చర్చించడానికి మీరు బహిరంగంగా రావడానికి సిద్ధంగా ఉన్నారా? తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మేము ఎన్నికలకు కానీ బహిరంగ చర్చకు కానీ సర్వదా సంసిద్ధంగా ఉంటాం. మీరు సిద్ధంగా ఉన్నారా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ అసలు ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అభివృద్ధి ఏం జరిగింది? ఒక పక్క అమరా అమరావతి, మరో పక్క పోలవరం. ఇవాళ గ్రామాల్లో కూడా ఇప్పుడే మిత్రులు సూరిబాబు గారు చెప్పారు, గ్రామాల్లో సీసీ రోడ్లు కూడా వేయలేని పరిస్థితుల్లో ఉన్నారు, డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీరే అభివృద్ధి గురించి సంక్షేమం గురించి మాట్లాడేదని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇవాళ అభివృద్ధి జరిగింది అంటే గతంలో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగింది, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉండగా జరిగింది. సంక్షేమానికి ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు. ఆ సంక్షేమాన్ని మరింత విస్తృతంగా తీసుకెళ్లింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అగ్నికి వాయువు తోడైనట్టుగా పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. ఇవాళ వాళ్ళిద్దరి ఆలోచన ఒకటే, ఇవాళ ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఇద్దరు కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. మరి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకునేది ఒకటే, ఇంకొక అరవై రోజుల్లో మనం ఎన్నికలు ఎదుర్కోబోతా ఉన్నాం. తెలుగుదేశం జనసేన కూటమికి అఖండ విజయం సాధించే దిశగా మీరందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి వాళ్ళు ఈ గ్రామానికి సంబంధించి సూరిబాబు గారు కానీ వారి అనుయాయులు కానీ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వారిని హృదయపూర్వకంగా తెలుగుదేశంలోకి ఆహ్వానించాం. వారి ఈ గ్రామ సమస్యలు కానీ, వారు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఎదుర్కొన్న సమస్యలు కానీ వారు విపులంగా అందరికీ చెప్పడం జరిగింది. ఇవాళ ఎవరైతే ఈ నియోజకవర్గం శాసనసభ్యుడు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఉన్నారో వారు చెప్పారు, ప్రతి మీటింగ్లో ఆయనకు ఒక అలవాటు, కార్యకర్త కాళ్ళు ఎగరేసుకునేలా చేస్తానని. ఇవాళ వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాలమే లేకుండా చేశాడనేది సూరిబాబు గారు స్పష్టంగా చెప్పారు. ఇది మరొకళ్ళు చెప్పాల్సిన పని లేదు. ఇవాళ ఆయన ఆయన సామంతరాజులు నలుగురు కలిసి ఈ నియోజకవర్గాన్ని దోచుకున్నారు. ఐదు వందల కోట్ల రూపాయలు అవినీతి చేశారు. దానికి బహిరంగ చర్చకి నేను సిద్ధమని ఇప్పటికి ఎనిమిది మాసాలు తొమ్మిది మాసాలుగా సవాల్ చేస్తా ఉన్నా. ఇప్పటి వరకు సమాధానం లేదు. మాట్లాడితే ప్రతి మీటింగ్ లో చరువు చరణంగా ఏవో కొన్ని మాటలు మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈ ఈలకొల్ల గ్రామంలో మట్టి గురించి మొన్నే ఆయన ఒక సమావేశంలో చెప్పడం జరిగింది వడిశ్రేణిలో మాట్లాడుతూ. మరి ఇప్పుడే సూరిబాబు గారు చెప్పారు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వందల యాభై రూపాయలు పెడితే ట్రాక్టర్ మట్టి ఇంటికి వచ్చేది, ఇవాళ వెయ్యి రూపాయలు. ఎవరికి వెళ్తా ఉంది ఈ డబ్బంతా చెప్పండి? సూర్యనారాయణ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది దీనిపైన. అదేవిధంగా ఇవాళ చెరువులు, ఈ మండలంలో చెరువులు ఎన్ని ఆక్రమణలకు గురవుతా ఉన్నాయో, ఎన్ని తవ్వకాలకు గురవుతున్నాయో, ఎంత మట్టి తరలిపోతా ఉందో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. పక్కనున్న దొడ్డుగుంట గ్రామంలో వైఎస్ఆర్ జలకళ పేరుకేమో వైఎస్ఆర్ జలకళ, మన అంతఃపురానికేమో కాసుల కళకళ, డబ్బంతా అక్కడికి పోతా ఉంది. ఈ మండలంలో దాదాపు వైఎస్ఆర్ జలకళ పేరుతో ఏడు కోట్ల రూపాయలు కైంకర్యం చేశారు. దీనికి సమాధానం చెప్పగలరా అని అడుగుతున్నా. ఈ ఈలకొల్ల గ్రామంలో సింగంపల్లిలో సబ్ స్టేషన్లు ఏర్పాటయ్యాయి. సూరిబాబు గారు చెప్పినట్టుగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేశాం. ఎలక్షన్కి సైట్ కోసం లేట్ అయింది, ఈ లోపల ప్రభుత్వం మారింది, వీళ్ళు వచ్చిన తర్వాత ఎలక్షన్ చేశారు. రెండు చోట్ల కూడా పద్నాలుగు పోస్టులు, ఒక్కొక్క పోస్టుకి ఏడు లక్షలకు అమ్ముకున్నారు. తొంభై ఎనిమిది లక్షలు వచ్చింది. ఇవాళ తొంభై ఎనిమిది లక్షలు ఈ ఈ గ్రామంలో కానీ సింగంపల్లి గ్రామంలో కానీ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వాల. ఇక్కడ ఎవరైతే మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారో ఈ తొంభై ఎనిమిది లక్షలు వసూలు చేసిన సంగతి అందరికీ తెలుసు.